ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి కుటుంబానికి ఏడాదికి అంటే సంవత్సరానికి 25 లక్షల వరకు ఉచిత ఆరోగ్య బీమా పథకానికి మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆమోదం తెలిపింది. ఈ యూనివర్సల్ హెల్త్ కవరేజ్ స్కీమ్ గురించి కంప్లీట్ గా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో ఉన్న 1,60,00,000 కుటుంబాలకైతే ఉచితంగా వైద్య సేవలు అందించడానికి క్యాబినెట్ అనేది ఆమోదం పొందింది. సో ఈ స్కీమ్ ఏంటి, ఇది అంటే ఈ స్కీమ్ గురించి మనం కంప్లీట్ గా ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ స్కీమ్ ఎలా అంటే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు ఎలిజిబుల్, సో ఎంత అమౌంట్ అనేది మనకు ఉచితంగా అనేది గవర్నమెంట్ అనేది అందిస్తుంది అనే దాని గురించి నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ అండి, నా పేరు Raja. So welcome to my YouTube channel. So ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ గవర్నమెంట్ రిలేటెడ్ అప్డేట్స్ అన్ని మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్పాలనుకుంటున్నది. సో ఎక్కువ అయితే లాంగ్ అయితే ఉండదు ఈ వీడియో. సో ఈ healthinsurance వల్ల దీన్ని అంటే ఇప్పుడు ఇంతకుముందు మనకి NTR వైద్య సేవ దాని కింద మనకి ఓన్లీ రేషన్ కార్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆ పథకానికి ఎలిజిబుల్. కానీ దీంట్లో అలా కాదు. ఇది ఏదైతే ఉందో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ స్కీమ్ కింద సో మన రాష్ట్రంలో ఉన్న అన్ని కుటుంబాలు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా అన్ని కుటుంబాలు ఈ పథకానికైతే ఎలిజిబుల్. దీన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తారంటే అప్ టు 2 లక్షలు అంటే 2.5 లక్షల వరకు ఇన్సూరెన్స్ కంపెనీస్ అనేది పే చేస్తాయి. మీకు 2.5 లక్షల వరకు ఏదైనా మీ ట్రీట్మెంట్ తీసుకుంటే దానికి సంబంధించింది ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ఆ అమౌంట్ అనేది హాస్పిటల్కి చెల్లిస్తాయి. తర్వాత 2 లక్షలు అంటే 2.5 లక్షల నుంచి 25 లక్షల లోపు దాని ఖర్చు అయితే దాన్ని మాత్రం NTR వైద్య సేవ ట్రస్ట్ అనేది ఆ అమౌంట్ అనేది పే చేస్తుంది. సో ఇది ఈ 25 లక్షలు అనేది ప్రతి ఒక్క కుటుంబానికి అంటే ఒక సంవత్సరం లోపులు మీ కుటుంబానికి ఎవరికైనా సరే ట్రీట్మెంట్ చేసుకోవాలంటే మీ కుటుంబానికి మొత్తానికి కలిపి 25 లక్షల వరకు అయితే బీమా ఉంది. హెల్త్ ఆరోగ్య బీమా అనేది మీకు వర్తిస్తుంది. తర్వాత మీరు హాస్పిటల్ దీంట్లో మెయిన్ పాయింట్ అంటే ఇప్పుడు మీరు హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు కదా, మీ కుటుంబంలో ఎవరో ఒకరు అడ్మిట్ అయిన 6 గంటల లోపలైతే మీకు అప్రూవల్ అయితే వచ్చేస్తుంది. తర్వాత 15 రోజుల లోపల ఆ పేమెంట్స్ అనేది మీకు సంబంధించిన పేమెంట్ అనేది గవర్నమెంట్ అనేది వీళ్ళకైతే హాస్పిటల్కి అయితే చెల్లించేస్తుంది. సో మనకి ప్రజెంట్ ఉన్న NTR వైద్య సేవ ట్రస్ట్ ఏంటంటే ఇది కంప్లీట్గా మన స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. కానీ ఇప్పుడు వస్తున్న యూనివర్సల్ హెల్త్ స్కీమ్ దాని కింద ఇదేంటంటే మన స్టేట్ గవర్నమెంట్ వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ టైఅప్ అయ్యి మనకి ఆయుష్మాన్ భారత్ అనే ఒక మిషన్ రెండింటితో టైఅప్ అయ్యి దీనికి ఫండింగ్ అనేది చేస్తుంది. మనకి ఆయుష్మాన్ భారత్ హెల్త్ మిషన్ దాని కింద మనకి ఎవరైనా సరే భారతదేశంలో సో రేషన్ కార్డు ఉన్న ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఉచితంగా 5 లక్షల వరకు అయితే సంవత్సరంలో ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఉంది ఆయుష్మాన్ భారత్. మీరు ఆయుష్మాన్ భారత్ సంబంధించిన కార్డ్ అయితే వెబ్సైట్లోకి వెళ్తే నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్ వెబ్సైట్లో మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఏ స్టేట్లో కూడా, అంటే కొన్ని హాస్పిటల్స్ ఉంటాయి, మీరు ఇండియాలో ఏ ఏ హాస్పిటల్ అయినా ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఏది? ఆయుష్మాన్ హెల్త్ మిషన్ కింద. సో ఈ ఆరోగ్య బీమా పథకం కింద దాదాపు 3257 రకాల వైద్య సేవలు అనేది అందిస్తుంది. దాదాపు మనం 2493 నెట్వర్క్ హాస్పిటల్స్లో మన రాష్ట్రంలో ఉన్న హాస్పిటల్లో మనమైతే ఉచితంగా వైద్యం అనేది చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, సో ఈ పథకానికి రేషన్ కార్డులో ఉన్న వాళ్ళే కాదు, అందరూ ఎలిజిబులే. మన రాష్ట్రంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని కుటుంబాలు ఎలిజిబులే. దాదాపు 1,60,00,000 కుటుంబాలు ఈ పథకానికి ఎలిజిబుల్. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఈ పథకం గురించి తెలుస్తుంది. సో మన దాంట్లో ఫైనల్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా గవర్నమెంట్ రిలేటెడ్ స్కీమ్స్ గురించి కానీ, జాబ్స్ గురించి కానీ మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వీడియోలు చేస్తూ ఉంటాను. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.